Hi hello welcome to the channel. నేను మీ Seemabidda. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇదైతే ఇంకొక వ్లాగ్ అనమాట. డైలీ ఇంకా వ్లాగ్స్ అనేటివి నేను ఒక ఛాలెంజ్ లాగా తీసుకున్నానని చెప్పాను కదా. సో అది ఇంకా నేను నిన్నటి వ్లాగ్లో అయితే షేర్ చేశాను కదా, పప్పు నానబెట్టేసాను, అన్నీ మిక్సీ గ్రైండర్ పెట్టాను అనేసి. సో మార్నింగ్కి చూసారు కదా, అసలు లేవంగానే నాకైతే అసలు పిండి ఫర్మెంట్ అయిందా లేదా అనేది ఒక టెన్షన్ అనమాట. ఇక్కడైతే మంచిగా ఎండగానే ఉంది, చల్లగా ఏం లేదు, ఫర్మెంట్ ఈజీగానే అయిపోతుంది. కాకపోతే ఒక చిన్న డౌట్ అంతే, ఇంకేం లేదు. బాగా చూసారు కదా ఎంత మంచిగా ఫర్మెంట్ అయిందో, అసలు చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఇంకా ఇడ్లీ పెట్టేస్తూ ఉన్నాను నేను లేవంగానే. మళ్ళీ లేట్ అయిపోతుంది కదా, కృతి స్కూల్కి కూడా వెళ్ళాలి. సో అందుకనేసి ఇడ్లీ పెట్టే ముందు కొంచెం మనమైతే ఆవిరికలాగా ప్లేట్స్ ఉంటాయి కదా, కొంచెం ఆయిల్ పట్టించేసి మనము ఆవిరికి పెట్టేసామనుకోండి, పొగలు వచ్చేంత వరకు ఇడ్లీ అనేది చాలా సాఫ్ట్గా వస్తుందంట. అది నాకు కూడా బాగా యూజ్ అయిందనమాట. ఇది నాకు మా అత్త నేర్పించింది, చాలా బాగా యూజ్ అవుతుంది నాకు కూడాను. ఇంకా ఫుడ్ రెడీగా ఉంటే ఇంకేదైనా పని చేసుకోవడానికి నాకైతే ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. లేదంటే టెన్షన్ టెన్షన్గానే ఉంటుంది మైండ్లో అయితే, ఇంకా ఫుడ్ కూడా రెడీ అవ్వలేదు అన్నట్లు. ఇక నేనైతే ఇక్కడ పల్లీ చట్నీ కూడా చేశాను కృతి కోసము. నేను చెప్పాను కదా పల్లీలు ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిది వెయిట్ లాస్కి అనేసి. సో అందుకనేసి అసలు ఒక పర్సన్కి కూడా సరిపోదు, అంత తక్కువ చేశాను అనమాట. ఎందుకంటే కృతి కూడా పెద్దగా ఇష్టపడాడు అనమాట. కృతి కూడా నేను మసాలా అది ఇడ్లీ కారం పొడి ఉంటుంది కదా, సో ఆ కారం పొడితో మంచిగా తినేస్తాడు. సో అందుకనేసి కొంచెమే వేస్ట్ చేసేస్తాను. ఇంకా కృతికి తినిపించేసిన తర్వాత ఇంకా మళ్ళీ కృతికి క్యారీకి అయితే నేను చపాతీ చేద్దాం అనుకున్నాను ఈరోజు. సో ఇంకా మెనూ అయితే చపాతీ అలాగే సబ్జీ అని చెప్పారు. కాకపోతే రెండు ఇస్తే వాడు తినలేడు కదా, సో అందుకనేసి పాలక్ చపాతీ చేసేసాను. పాలకూర నేను ఫస్టే ఇంకా మంచిగా ఉడకపెట్టేశాను అనమాట, కొంచెం హాట్ వాటర్లో వేసి. దాని తర్వాత మిక్సీ పట్టలేదనమాట, ఎందుకంటే మంచిగా చాలా సాఫ్ట్ అయిపోయింది. సో ఎందుకనేసి ఇంకా నేనైతే చేత్తో నలిపేశాను. చేత్తో నలిపేసి అందులోనే ఒక 4-5 స్పూన్స్ చపాతీ పిండి అయితే వేసాను. ఎందుకంటే ఇంకా కృతికి నాకు ఇద్దరికి కూడా ఆఫ్టర్నూన్కి చపాతీనే ఉంటుంది కదా, సరిపోతుంది, మళ్ళీ ఇంకా రైస్ ఎందుకు అన్నట్లు నేనైతే ఇంకా ఇద్దరి కోసము అన్నట్లు ఇంకా మొత్తం డఫ్ అంతా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను ఇక్కడైతే నేను. పాలకూర అయితే కొంచెం అంత సరిపోలేదు అనిపించింది, ఎందుకంటే ఈక్వల్ క్వాంటిటీ తీసుకుంటే పాలకూర అలాగే చపాతీ పిండి వాటర్ లేకుండా మనకైతే మంచిగా వస్తుంది. కాకపోతే నాకు కొంచెం వాటర్ పట్టాయి ఇక్కడ, అందుకని కొంచెం వాటర్ వేసుకొని మంచిగా అంతా మిక్స్ చేస్తూ ఉన్నాను.
సో చూసారు కదా, మంచిగా అయితే నేను మొత్తం ప్రిపేర్ చేసేసాను. నేను ఆయిల్ ఏది యూజ్ చేయనండి, దీంట్లో కొంచెం లైట్గా కూడా సాల్ట్ వేస్తాను, ఎక్కువ కూడా వేయను అనమాట. చాలా సాఫ్ట్గానే వస్తుంది, చూడండి చూపిస్తాను. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా బాగా వచ్చేస్తుంది. ఇంకా నేనైతే మొత్తం చేసి కృతికి వాటర్ పెట్టి వచ్చేసి ఇంకా చపాతీ కూడా చేసేద్దాము. ఒక పక్క చల్లగా అయిపోతుంది కదా క్యారీకి, మళ్ళీ వేడిగా లేకుండా ఉంటుంది అనేసి. మార్నింగ్ అంతా నాకైతే కిచెన్లోనే సరిపోతుంది టైం అంతా, ఎక్కువ నేను కిచెన్లోనే ఉంటాను. సో అందుకని మార్నింగ్ మార్నింగ్ ఇంకా వీడియోస్లో కూడా ఫస్ట్ అంతా నాకు తెలిసి ఎక్కువ రెసిపీసే వస్తాయి. ఇంకా చూసారు కదా ఎంత బాగా కాలిందో. లైట్గా ఆయిల్ వేస్తాను కృతి కోసము, కొంచెం టేస్టీగా ఉంటుంది అట్లా తింటాడు అన్నట్లు. నేనైతే అసలు ఆయిల్ కూడా వేసుకోను. అసలు పాలక్లో అయితే చాలా విటమిన్స్ కానీ మినరల్స్ కానీ ఐరన్స్ కానీ చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. చాలా ఈజీగా డైజెస్ట్ కూడా అవుతుంది ఇది. పిల్లలకి కానీ పెద్దలకి ఎవరికైనా సరే చాలా ఇంపార్టెంట్ అండి. కనీసం వీక్లీ 3 టైమ్స్ తీసుకుంటే చాలా బాగా యూజ్ అవుతుంది, చూసుకోండి. ఇంకా బాడీకి అయితే స్కిన్కి కానీ బ్లడ్ ప్రెషర్కి కానీ అసలు షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ చేస్తుంది అనమాట. సో స్పినాచ్ అదే మనం పాలకూర అంటాం కదా, సో అది చాలా ఇంపార్టెంట్ బాడీకి అయితే. వీక్లీ 3 టైమ్స్ అయినా తీసుకోవడానికి ట్రై చేయండి. వెయిట్ లాస్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడైతే ఇంకా నేను తోటకూర ఉంది, ఇంకా నెక్స్ట్ తోటకూర ఫ్రై చేద్దాము అన్నట్లు తోటకూర అయితే మొత్తం అంతా వలిచేస్తూ ఉన్నాను. ఇంకా కృతిని అప్పటికే స్కూల్లో వదిలేసి వచ్చానమాట. మొత్తం అంతా క్యారీ పెట్టేసి అదంతా ఏం షూట్ చేయలేదు నేను. ఇంకా తర్వాత ఇంకా ఇక్కడ టీవీ పెట్టుకొని చూసుకుంటూ నాకు టీవీ చూడడం అంటే చాలా ఇష్టం అనమాట. అంటే పర్టికులర్గా కొన్ని ఫాలో అవుతూ ఉంటాను. ఎక్కువ ఇప్పుడు మనము ఇంకా వైఫై యూస్ చేస్తుంటాం కాబట్టి ఇంటర్నెట్ వల్ల మనకైతే యూట్యూబ్ అయితే టీవీలో వస్తుంది కదా. సో నేనైతే వ్లాగ్స్ ఎక్కువ చూస్తూ ఉంటాను అనమాట. అది కూడా కొన్ని మాత్రమే ఫాలో అవుతూ ఉంటాను అనమాట. కొన్ని ఛానల్స్ నాకు కొన్ని బాగా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయి. సో అవి మాత్రం చూసుకుంటూ నేనైతే మంచిగా ఇక్కడ తోటకూర అయితే ఎంత చెత్త ఉందండి బాబాయ్, చాలా చెత్త ఉంది. చిన్న కట్ట అసలు 20 రూపీస్కి చూసారు కదా ఎంత వచ్చిందో, చాలా తక్కువ వచ్చింది. ఇంకా మధ్యలో అక్క అయితే ఫోన్ చేసిందనమాట. ఇంకా అక్కతో ఫోన్ మాట్లాడుకుంటూ ఇంకా వీడియో ఏం షూట్ చేయలేదు. ఇంకా అట్లాగా మొత్తం అంతా వలిచేసుకున్నాను. తర్వాత ఇంకా చూసారు కదా మొత్తం ఎంత తక్కువ వచ్చిందో, చాలా తక్కువ అయితే వచ్చింది. ఇక్కడ వాటర్ చూసారా ఎంత బ్లాక్ అయిపోయినాయో. ఏవైనా సరే ఎంత మంచిగా క్లీన్ చేసుకోకుండా ఉంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అసలు ఇట్లా ఆకుకూరలు ఎక్కువ తింటే స్టోన్స్ వస్తాయి అంటారు కదా, స్టోన్స్ కిడ్నీస్లో. అవి కూడా ఎందుకు వస్తాయంటే ఈ మట్టి అంతా పేరుకుపోవడం వల్లనే అండి. అసలు చాలా మంచిగా నేనైతే అసలు 3-4 టైమ్స్ అయితే క్లీన్ చేశాను. ఇది ఇప్పుడు థర్డ్ టైం అనుకుంటాను. చూసారా అప్పటికే వాటర్ ఎలా ఉన్నాయో. అసలు చాలా క్లీన్ చేసుకోవాలి, లేకుంటే చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. చూసారా సో ఇదంతా మంచిగా క్లీన్ చేసేసుకుంటున్నాను నేను ఇప్పుడు. ఇక నేనైతే ఇది మంచిగా వాష్ చేసేసుకొని బాయిలింగ్కి పెట్టేసామనుకోండి, ఇంకా ఒక పక్క బాయిల్ అవుతూ ఉంటుంది. నేనైతే వీడియో ఎడిటింగ్ చేసుకుందాము అన్నట్లు ఒక పక్క బాయిలింగ్కి అయితే పెట్టేసి వీడియో అయితే ఎడిటింగ్ చేసుకున్నాను. దాని తర్వాత మొత్తం వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకున్నాను.
హలో, సో ఇప్పుడైతే వంట అంతా అయిపోయింది. చపాతీస్ కూడా చేసి పెట్టేశాను. పాలక్ చపాతీ అది కొంచెం మాడిపోయింది లేండి. సో చూసారు కదా ఆకు అయితే ఎంత తక్కువ వచ్చిందో. ఇంకా అది ఒక కట్టకి ఇంతకంటే ఎక్కువ రాదేమో నాకు తెలిసి మేబీ. ఇంకా ఎగ్ కూడా వేసేసాను. కరెక్ట్గా 1 అవర్ అయితే పట్టిందనమాట. అప్పుడు 12:10కి స్టార్ట్ చేశాను కదా, ఇప్పుడు 1:10 అయింది టైం అయితే. సో ఇప్పుడు కృతిని తీసుకురావడానికి వెళ్ళాలి, ఇంకొక 5 మినిట్సే ఉంది. నేను వెళ్ళేటప్పటికి టైం అయితే సరిపోతుంది అనమాట. సో మీతో అయితే ఇంకా ఇప్పుడే ఇంకా వీడియో అయితే షూట్ చేయలేను. ఇంకా ఈవినింగ్ మేము పార్క్ వెళ్ళేటప్పుడు ఇంకా వీడియో అయితే షూట్ చేస్తానన్నమాట. సో మళ్ళీ కలుస్తాను.
సో చూసారు కదా, నాకు అన్నీ తెలుసని నేనైతే ఏం చెప్పను అనమాట. నాకు తెలిసినంత వరకు నేను బ్యాలెన్స్డ్గా ఫుడ్ అయితే తీసుకుంటున్నాను అని నేను ఫీల్ అవుతూ ఉంటాను. ఎందుకంటే మనకి కార్బోహైడ్రేట్స్ తీసుకోవాలి, ఫైబర్స్ తీసుకోవాలి, at the same time proteins కూడా తీసుకోవాలి. సో ఇక్కడైతే నేను ఎగ్ ఒక మంచి ప్రోటీనే కదా, సో చపాతీ మనకి ఫైబర్ ఉంటుంది, అలాగే ఆకుకూర, అలాగే ఒకటి మనకి ఈ చపాతీలో మనకి కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, అలాగే ఫైబర్ కూడా ఉంటుంది మంచిగా. అలాగే ఆకుకూర మంచి ఫైబరు, చాలా బ్లడ్ మనకి బ్లడ్ ప్రెషర్ చాలా కంట్రోల్లో ఉంటుంది. అలాగే ఈ కీరా తిన్నామనుకోండి అదే చలవ చేస్తుంది అనమాట. సో మొత్తం అన్నీ బ్యాలెన్స్డ్గా తిన్నామనుకోండి మనకి వెయిట్ లాస్కి కూడా మంచిగా ఉంటుంది. సో ఇక్కడైతే నేను ఇంకా ఈవినింగ్ డైరెక్ట్గా ఈవినింగ్కి వచ్చేసాను. దాని తర్వాత తినేసాక కృతిని పడుకోబెట్టేస్తాను కదా. సో ఈవినింగ్ లేచాక పార్క్ అయితే వెళ్ళాము. ఇవాళ లేట్గా వెళ్ళామన్నమాట. సో అందుకని ఇంటికి వచ్చేసరికి లేట్ అయిపోయింది. నేను దీపాలు పెట్టేసరికి 7 అయిపోయింది టైము. ఇంకా రాగానే పాలు పెట్టేసి, అలాగే ఇంకా కృతికి నైట్ డిన్నర్లోకి ఇంకా నాకైతే ఆఫ్టర్నూన్ హెవీగా అనిపించింది. సో ఇంకేమీ తినాలనిపించట్లేదు నైట్కి. సో అందుకనేసి ఏదైనా ఫ్రూట్ తిందాం అనుకున్నాను. వస్తూ వస్తూ మేమైతే వాటర్ మిలన్ తీసుకువచ్చాము. సరే అది తిందాంలే అనుకున్నాను. ఇంకా అందుకని కృతి కోసం అయితే ఈ పెసలు ఎప్పుడో నానబెట్టేసాను నేను, నిన్న నానబెట్టేసాను నేను. పెసరట్టుకి వేద్దాం అనుకున్నాను కానీ వేయలేదు. సో సరే మొత్తం ఉడకబెట్టేసి దాంట్లో బెల్లం కలిపి ఇచ్చేస్తే కృతి మంచిగా తినేస్తాడు. అది అటర్ ఫ్లాప్ అయిపోయిందనమాట. నేను అనుకొని బాయిల్కి పెట్టేసి ఇంకా అలాగే వాటర్ పెట్టేసి కృతికి స్నానం చేపించి ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి దీపాలు పెట్టేస్తూ ఉన్నాను. ఇక్కడైతే చూసారు కదా, ఎవ్రీ డే ఖచ్చితంగా ఈవినింగ్ అయితే ఇప్పుడు పూజ చేసుకుంటున్నాను నేను. మార్నింగ్ కుదరట్లేదు, అందుకనేసి ఈవినింగ్ అయితే పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. 7 లోపే పెట్టేస్తాను. ఎప్పుడు నాకు షార్ప్ 6కి పెట్టుకోవాలంటే నాకు చాలా ఇష్టము, కాకపోతే కుదరట్లేదు అనమాట. పార్క్కి వెళ్తే కృతి ఇంటికి రావాలంటే రాను అంటున్నాడు. సో అందుకనేసి ఇంకా ఇక్కడ మధ్యలో మళ్ళీ గుర్తొచ్చింది నాకు, ట్యూస్డే నేను ఇది చేస్తుందంటే ట్యూస్డే అనమాట. పూలు ఉన్నాయి కదా పెడదాము అనుకొని ఇంకా పూలు తీసుకొచ్చాను. ఇక్కడ పూలకైతే వెనక పక్క కాడ ఉండదు, కాడ లేకుండా ఓన్లీ మనకి పైన ఫ్లవర్ వస్తుంది కదా, సో ఆ ఫ్లవర్ మాత్రమే ఉంటుంది. మనం పెట్టుకోవడానికి కూడా కొంచెం కష్టంగా ఉంటుంది అనమాట, కానీ పెట్టుకోవాలి. నాకు కొంచెం పూలు ఉంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అలాగే వాటర్ కూడా పెడతాను నేను ఖచ్చితంగా డైలీ. ఒక చిన్న గ్లాస్ వాటర్ పెట్టుకుంటే చాలా మంచిదంట. ఇవన్నీ నేను కూడా ఎవరో చెప్తే తెలుసుకున్నటివే, నాకు ఇప్పుడిప్పుడు అన్నీ తెలుసుకుంటూ ఉన్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా, నేను ఇంకా పూలన్నీ పెట్టేసుకుంటూ ఉన్నాను. అస్సలు పూజ చేసుకున్న తర్వాత ఆ మైండ్ సెట్ అనేది చాలా బాగా అనిపిస్తుంది. కొద్దిసేపు అయితే నాకు పూజ చేసుకున్న వెంటనే ఇంకా కృతికి తినిపించేయాలన్నమాట, లేకంటే లేట్ అయిపోతుంది. మ్యాక్సిమం 7, 7:30 అలా పెట్టేస్తాను, కాకపోతే ఒక్కొక్క రోజు లేట్ అయిపోతూ ఉంటుంది. ఇది చూసారా, మనం 10 రూపీస్కి పూలు తీసుకున్నా కూడా మనకైతే తులసి అలాగే గరిక అవన్నీ ఇస్తారు ఇక్కడ. ఆ తులసి నేను తీసుకువచ్చి 2-3 డేస్ ఏమో అయిపోయింది. తులసి ఆకులు ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి అవి మొత్తం నీరు బట్టి అంతా పాడైపోయాయి. సో ఇంకా పడేసాను, ఇంకేం చేయలేక. ఇక్కడ అయితే చూసారు కదా, వాటర్ మిలన్ కట్ చేస్తూ ఉన్నాను. చెప్పాను కదా నా ప్లాన్ అంతా అట్టర్ ఫ్లాప్ అయిపోయిందనమాట. కృతి తింటాడు అనుకున్నాను కానీ లేదు, అసలు వాటర్ మిలన్ చూసినప్పటి నుంచి ఇంకా వాటర్ మిలన్ కట్ చేసి ఇవ్వాలి, వాటర్ మిలన్ కట్ చేసి ఇవ్వాలనే ఉన్నాడు. నేనేమనుకున్నా అంటే పెసలు తిన్న తర్వాత వాటర్ మిలన్ ఇద్దాంలే అనుకున్నాను. సో సరే ఇంకా అడుగుతూ ఉన్నాడు. అలాగే మార్నింగ్ నుంచి వాడైతే వాష్రూమ్కి వెళ్ళలేదన్నమాట ఇవాళ. సో వాటర్ మిలన్ ఇస్తే వాష్రూమ్కి వెళ్తాడులే తర్వాత తింటాడు అనుకున్నాను, కానీ అది కూడా జరగలేదు. సో ఇంకా వాటర్ మిలన్ తింటూ ఉన్నాడు, తింటూ ఉన్నాడు. చాలా లేట్గా తింటాడు అనమాట. నాకు 1 అవర్ అయినా పడుతుంది కృతికి తినిపించాలంటే ఏదైనా సరే. సో అట్లా తింటూ ఉన్నాడు. సో ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసేయండి.